ఈ మధ్యకాలంలో అందరికీ ద్విచక్ర వాహనాలు అనేది సాధారణంగా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ప్రతి ఇంట్లో కామన్ అయిపోయింది. అలాగే ఫోర్ వీలర్స్ కూడా, కార్లు ఉండే వాళ్ళు కూడా సంఖ్య ఎక్కువగానే ఉంది ప్రస్తుతం సమాజంలో. ఇటువంటి వాళ్ళకి సంబంధించి తాజాగా రిజిస్ట్రేషన్ రెన్యువల్ ఛార్జీల విషయంలో కేంద్రం ఒక ప్రతిపాదన అయితే పంపింది. ఇది కొంతమందికి షాక్ ఇస్తుంది. ఏంటి అంటే అది కూడా ఇరవై ఏళ్ల వయసు దాటిన వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అంటే ఆర్సీ రెన్యువల్ ఛార్జీలను పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకంటే వాస్తవానికి పదిహేను ఏళ్ళ మించి ఏ వెహికల్ వాడకూడదు అనేది, కానీ ఇప్పుడు ఇరవై ఏళ్ళ వెహికల్ వాడతారు, పదిహేను ఏళ్ళు వాడతారు. ఇటువంటి వాళ్ళ రెన్యువల్ ఛార్జీలను అయితే పెంచుతుంది. ఎందుకంటే మనం కట్టే ట్యాక్స్ అన్నేళ్ళు ఉండదు కదా, ఇరవై ఏళ్ళకు ఉంటుంది. తర్వాత మళ్ళీ దానికి రెన్యువల్ ఛార్జ్ కట్టాలన్నమాట. దీనికి సంబంధించి ఇటీవల ఒక ముసాయిదాని అయితే విడుదల చేసింది. దానికి గనక ఆమోద ముద్ర పడితే ద్విచక్ర వాహనాల రెన్యువల్ ఏడాదికి రెండు వేలు, కార్లకైతే పదివేలు కట్టించుకోబోతున్నారట. అంటే వాహనం వయసు ఇరవై ఏళ్ళు దాటితే గతంలో మాదిరిగా ఐదేళ్లకు రెన్యువల్ అవకాశం ఉండేది. ఏటా వాహనాన్ని రవాణా శాఖ కార్యాలయానికి తీసుకెళ్లి ఫిట్నెస్ పరీక్షలో కూడా నెగ్గితేనే రెన్యువల్ చేస్తారు. వీటితో పాటు ఆటో రిక్షాలు, ఇతర వాహనాలు రెన్యువల్ ఛార్జీలు కూడా దాదాపు రెండింతలు పెరగబోతున్నాయి. ప్రస్తుతం పదిహేను ఏళ్ళు దాటిన బైక్కి ఐదేళ్ల రెన్యువల్కి రెండు వేలు, ఇరవై ఏళ్ళు దాటితే ఐదేళ్లకు ఐదు వేలు ఛార్జీలు అయితే ఉన్నాయి. పదిహేను ఏళ్ళు దాటిన కార్లకు ఐదేళ్ళు రెన్యువల్కి ఐదు వేలు, ఇరవై ఏళ్ళు దాటితే పదివేలు ఉన్నాయి. ఇప్పుడు అవి పెంచబోతున్నారనమాట. అదే అంటే వాస్తవానికి ఇప్పుడు కేంద్రం ఆ మధ్యన నిర్ణయం తీసుకుంది. ఏంటి, పదిహేను ఏళ్ళు దాటిన వాహనాలు అయితే వాడద్దు, వాటిని ఖండం చేసేయండి అనేది. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటితే రెన్యువల్ ఛార్జీలు పెంచుతామని చెప్తున్నారు. మరి ఏంటో అది అర్థం కాదు.